Hello guys, welcome back to Warangal vlogs with your Shashi. చాలా రోజుల తర్వాత మా టెన్త్ క్లాస్మేట్స్తో నేను భద్రకాళి temple వెళ్తున్నా. వాళ్ళ ఇంటర్మీడియట్ అయిపోయింది, నేను డిప్లొమా ఇంకా సెకండ్ ఇయరే. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా భద్రకాళికి వచ్చినాం. మా ఫ్రెండ్కి మొక్కున్నదంటే ఇక్కడ భద్రకాళి temple లో మనకి ట్వంటీ రౌండ్ చుట్లు తిరగాలని మొక్కుకున్నాడంటే వచ్చినాం. ఓ ఫైవ్ మెంబర్స్ వచ్చినాం. లాస్ట్కి నీకు ఫోటో రివీల్ చేస్తా చూడండి. ఇప్పటివరకు ఎవరన్నా భద్రకాళి temple పోతే కింద కామెంట్ చేయండి. పోని వాళ్ళు తెలియని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో ఉన్న వీడియో ఒకసారి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి vlogs వస్తాయి. ఇంకా కాలేజ్ గురించి ఏమన్నా డిప్లొమా గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోస్ ఉన్నాయి, దాన్ని కామెంట్ సెక్షన్లో నేను లింక్ ఇస్తా చూడండి, పోయి చూడండి వాళ్ళు. గుడి లోపల వీడియో తీయనిస్తలేరు, అందుకే నేను మొత్తం షూట్ చేయలేకపోయినా. జస్ట్ క్యాప్చర్ కొన్ని మూమెంట్స్ చేసిన, ఆ మూమెంట్స్ అయితే పెడుతున్నా, ఒకసారి చూడండి. భద్రకాళి అమ్మవారు అంటే అందరికీ తెలుసు. ఇక్కడ ఆ పైన పార్కు పోయి మేము ఫొటోస్ దిగినాం. తర్వాత temple నుంచి వెళ్ళి టిల్లు స్క్వేర్ సినిమా బాగున్నదంటే మా friends తో నేను పోయినా. నైట్ షోకి పోయినాం, అంటే మార్నింగ్ షో దొరకలే. మళ్ళీ నైట్ సినిమా సినిమా కంప్లీట్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం.